Praise the lord. ఈరోజు దేవుని వాక్యం యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. యెహోషువ 1వ అధ్యాయం 6వ వచనం. అయితే ఈ మాట తండ్రి యెహోవా దేవుడు ఎప్పుడు చెప్తాడంటే, మోషే గారు ఆయన సమయం అయిపోయిన తర్వాత, ఆయన వృద్ధుడైపోయిన తర్వాత మరణిస్తాడు. మరణమైన తర్వాత ఆ బాధ్యత, ఇశ్రాయేలీయుల బాధ్యత అంతా యెహోషువ గారు చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనం కూడా అంతే కదండి, మన ఇంట్లో పెద్దవాళ్ళు కాలం చేశారంటే ఆ పెత్తనం, ఆ భద్రత, ఆ బాధ్యత అనేది నెక్స్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవాలి కదా. అయితే యెహోషువ గారు తీసుకోవాలి. కానీ యెహోషువ గారు భయపడతా ఉంటారు. ఇప్పుడు దాకంటే నా ముందు మోషే గారు ఉన్నారు, ఆయనే చూసుకున్నాడు, ఇప్పుడు నేనెలా చూసుకోగలను, నాకు అంత అనుభవం లేదు కదా, నా మాట వింటారా, ఇంతమంది ఇన్ని లక్షల మందిని తీసుకెళ్లాలంటే నా మాట వింటారా అని ఆయన కాస్త భయపడతా ఉంటాడు. భయపడతా ఉన్నప్పుడు దేవుడు, యెహోవా దేవుడే ఆయనతో మాట్లాడతాడు. యెహోషువ, నువ్వు భయపడొద్దు, మోషేకు తోడై ఉన్నట్టుగా నేను నీకు తోడుంటాను. అయితే నువ్వు చేయాల్సింది ఏంటంటే, మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటిని ఒక్కటి కూడా తప్పిపోకుండా, కుడికైనా ఎడమకైనాను తిరగకుండా నువ్వు చాలా జాగ్రత్తగా ధర్మశాస్త్ర ప్రకారం నువ్వు నడుచుకో, నేను నీకు తోడుగా ఉంటాను అని ఆ వాక్యంలో దేవుడు మాట్లాడతాడు. మాట్లాడి ధైర్యపరుస్తాడు. నువ్వు భయపడొద్దు, జడియొద్దు, నిబ్బరం కలుగు, అధైర్యపడొద్దు, నేనున్నాను నీకు తోడుగా. కానీ నేను నీకు తోడుగా ఉండాలంటే నువ్వు చేయాల్సిందేంది? ఫస్ట్ మోషే నీకు ఏదైతే ఆజ్ఞాపించాడో ధర్మశాస్త్ర ప్రకారం ఎలా నడుచుకోవాలో నీకు ఆల్రెడీ చెప్పాడు. చెప్పినప్పుడు ఆ ప్రకారమే నువ్వు నడవాలి. ఆ ధర్మశాస్త్రాన్ని తప్పిపోకూడదు, కుడికైనా తిరగకూడదు, ఎడమకైనా తిరగొద్దు. అలాగే ధర్మశాస్త్రంలో ఏదైతే ఉందో అలాగే జరిగించు. ఒక్కటి జరిగించకపోయినా నేను నీకు తోడుగా ఉండను అని ప్రతి విషయం అంటే ఎలా నడుచుకోవాలి, నువ్వు ఇలా ఈ విషయాల్లో నువ్వు జాగ్రత్తగా ఉంటే ఖచ్చితంగా నేను నీకు తోడుగా ఉంటాను అని ధైర్యపరుస్తూ ఉంటాడు. అయితే మనం కూడా అంతే కదండి. ఇప్పుడు మనం ఏదైనా విషయంలో ఇంట్లోని శ్రమలు, కష్టాలు, బాధలు, ఉద్యోగ విషయంలో కానీ ప్రతి విషయంలో మనకి కాస్త అశాంతిగా ఉంది. ప్రార్థన చేస్తూ ఉంటాం చాలా రోజుల నుంచి, అయినా మనకి సమాధానం రాదు. సమాధానం రాకపోతే మనకు కాస్త భయంగా అనిపించింది, ఇక ధైర్యాన్ని కోల్పోతాం. దేవుడు కూడా నా ప్రార్థన అయినట్ల, ఎవ్వరూ నాకు తోడుగా ఎవ్వరు రావట్లేదు, నా ఫ్రెండ్స్ లేరు, నా తల్లిదండ్రులు అంటే ఎప్పుడు నన్ను తిడతానే ఉంటారు, ఏ ఉద్యోగం లేదు, సద్యోగం లేదు అని, ఒక ఉద్యోగం కూడా నాకు రావట్లేదు, నా బంధువులు నా ఎంకరేజ్ చేయట్లేదు, దేవుడే వదిలేసాడు, ఇక వీళ్ళేం పట్టించుకుంటారు అని ఒకలాంటి నిరాశ, నిస్పృహలో ఉంటాం కదా.
అయితే ఆ టైంలో ఇదే పరిస్థితిలో యెహోషువ ఉన్నప్పుడు దేవుడు మాట్లాడాడు. ఆయనకిచ్చిన తోడు తండ్రి మనకివ్వడండి అంటే ఆయనతో పోల్చుకునే అర్హత మనకైతే లేదండి. కానీ అప్పుడు ఏ దేవుడైతే ఉన్నాడో ఇప్పుడు కూడా ఆ దేవుడే కదా మనకుంది. అయితే ఆయన తోడు, ఆయన మనకు తోడుగా నడవాలంటే, ఆయన మనతో మాట్లాడాలంటే, ఆయన నుండి మనం సహాయం పొందాలంటే దేవుడు ఏ విషయంలో అయితే మనల్ని జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడో, ఏ విషయంలో అయితే కుడికైనా ఎడమకైనా తిరగకుండా జాగ్రత్తగా ఉండమని, జాగ్రత్తగా ప్రవర్తించమని చెప్తున్నాడో ఆ విషయాల్లో మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అనేది ఒకసారి మనల్ని మనం చెక్ చేసుకోవాలి. మనం తల్లిదండ్రులతో మనం ప్రేమగా ఉంటున్నామా? వాళ్ళని మన మాటలతో వాళ్ళని ఏమైనా బాధ పెడుతున్నామా? లేదా మన ఫ్రెండ్స్లో ఒకళ్ళని ఎక్కువ ప్రేమించి ఒకళ్ళని తక్కువ ప్రేమిస్తున్నామా? అది తప్పు కదా. అందరినీ సమానంగా ప్రేమించాలి. ఒకవేళ నీ సహోదరులు ఎవరన్నా ఇబ్బందిలో ఉన్నారా? వాళ్ళని ఇప్పుడు దాకా మీరు పట్టించుకోలేదా? మన బంధువులు కానీ, మన అసలు ఫస్ట్ రిలేషన్లో ఉన్న వాళ్ళనే పట్టించుకోరండి. మన సొంత రిలేషన్ వాళ్ళనే పట్టించుకునే టైం లేదు ఈ కాలంలో. మనం ఇక్కడ మన ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా కాస్త ఆర్థికంగా బాగానే ఉన్నాం, అవసరతలన్నీ తీర్చుకుంటా. కానీ మన సహోదరుడు, మన తమ్ముళ్ళు, అన్నలో ఎవరొకళ్ళు కాస్త లేని స్థితిలో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి. అప్పుడు వాళ్ళ గురించి మనం ఆలోచించాలి కదా. ఆలోచించకపోయినా తప్పేనండి దేవుని దృష్టిలో మాత్రం. నువ్వు ఇక్కడ హ్యాపీగానే ఉన్నావు, ఓకే. మరి నీ సహోదరుడు అక్కడ బాధపడుతుంటే వాళ్ళ గురించి ఆలోచించకుండా, వాళ్ళని పట్టించుకోకుండా నీ వరకు నువ్వు చూసుకుంటూ కరెక్టేనా అంటాడు. అప్పుడు మన దగ్గర నుంచి దేవుడు వెళ్ళిపోతాడు, ఉండడు. ఎప్పుడైతే మనం వెళ్ళి, అరే మా అన్న ఆ పరిస్థితిలో ఉన్నాడు, నా చెల్లెలు ఆ పరిస్థితిలో ఉంది, మా అక్క పాపం లేని స్థితిలో ఉంది, బాధపడుతుంది ఆర్థిక సమస్యతో అని మనం వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పి ఎంతో కొంత సహాయం మనం చేయగలిగినంత మొత్తం తీర్చలేకపోవచ్చు, కానీ ఎంతో కొంత సహాయం వాళ్ళకి చేసి వచ్చిన తర్వాత ప్రార్థన చేయండి, ఖచ్చితంగా దేవుడు వస్తాడు ఇక మన దగ్గరికి. అట్లా ప్రతి విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉంటేనే దేవుని కృప మనకి తోడుగా ఉండిద్దండి. ప్రతి విషయంలో ఏ ఒక్క తప్పు చేయడానికి వీలు లేదు. ఎందుకంటే దేవుడే చెప్పాడు, ఏ ఒక్క దానిలో కూడా నువ్వు తప్పిపోకుండా చాలా జాగ్రత్తగా ప్రవర్తించు, నువ్వు అలా ప్రవర్తిస్తే అప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను అని యెహోషువ గారితో యెహోవా దేవుడే చెప్తాడు. యెహోవా దేవుడే, ఆ యెహోవా దేవుడే మనతో కూడా చెప్తున్నాడు.
అయితే ఇక అప్పుడు మనం ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు మనకి రాలేదు, సమాధానం రాలేదు. అప్పుడు మనం ఏమనుకుంటాం, ఎప్పుడు ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నా అసలే సమాధానం లేదు, ఏమి లేదు, ఈ శ్రమలు పోవట్లేదు, నాకు ఉద్యోగం రావట్లేదు, ఏంటిది మనశ్శాంతి లేదు ఇంట్లో అని మనం అనుకుంటా ఉంటాం. అయితే మనల్ని మనం ఒక్కసారి గమనించుకొని తర్వాత దేవుని వైపు తిరిగి మనం చేసిన తప్పు, అయ్యా నేను ఏం తప్పు చేశానో నా తప్పేనయ్యా, మరి నాకు మీ నుంచి సమాధానం రావట్లేదంటే తప్పు నాదే, మీది కాదు. నేనే ఏదో ఒక విషయంలో తప్పు చేసి ఉంటాను, కానీ ఆ తప్పు ఏంటో నాకు గుర్తు రావట్లేదయ్యా, నాకు తెలియట్లేదు, నాకు గుర్తు రావట్లేదయ్యా, ఒక్కసారి నేను చేసిన తప్పు నాకు ఒక్కసారి మీరు గుర్తు చేయండి అయ్యా, నా తప్పు నేను సరిచేసుకునే అవకాశం నాకు ఇవ్వండి అయ్యా అని వినయంగా తగ్గింపుతో అడిగితే తండ్రి ఖచ్చితంగా ఆ తప్పు ఏందో అనేది మనకు తెలియజేస్తాడండి. నాకు తెలియజేశాడు చాలా విషయాల్లో. ఏదైనా ఎప్పుడైనా సరే ఇంట్లో ఎప్పుడు మేము హ్యాపీగానే ఉంటాం. ఇల్లు పూరిల్లైనా, ఇల్లు పడిపోయినా, ఇల్లు కనీసం తినడానికి ఒక్కోసారి సరిగ్గా లేకపోయినా కూడా సంతోషంగా ఉంటాం. అది దేవుని కృప నిజంగా. చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడూ జోకులు వేసుకుంటానే నవ్వుతానే ఉంటాము. ఆ చుట్టుపక్కల వాళ్ళకి అర్థం కాదు, ఎందుకు వీళ్ళు ఎప్పుడు నవ్వుతానే ఉంటారు, మేము నవ్వే నవ్వులు ఆ ఇంటి ఎదురు ఎక్కడికో వినపడతాయంట, ఎందుకమ్మాయి మీరు అర్ధరాత్రులు కూడా తెగ నవ్వుతారు, ఏం జోకులు వేసుకుంటారు అంటారు. ఎందుకంటే దేవుడి కృప, మాకు తినడానికి లేకపోయినా సంతోషంగా ఉండడానికి తండ్రి కృప ఇచ్చాడు. అయితే ఎప్పుడన్నా ఒక్కోసారి ఇంట్లో గొడవ ఏదన్నా అయిందనుకోండి, ఎందుకని గొడవ ఎందుకు అయింది అని ఒకసారి ఆలోచిస్తూ ఉంటే తండ్రి పంపిస్తాడు, ఫలానా విషయంలో నువ్వు తప్పిపోతున్నావు, ఫలానా విషయంలో నువ్వు న్యాయం తప్పిపోయావు, ఇక అంటే మనం చేసిన తప్పు చెప్తాడండి తండ్రి, వదిలిపెట్టడు అసలు. ఒక్కసారి ఆయన వైపు తిరిగితే చాలు, తగ్గింపు జీవితం జీవిస్తూ ఉంటే చాలు, తెలియజేస్తాడు ఖచ్చితంగా. ఆ తప్పు చెప్తాడు, మనం చేసిన తప్పు మళ్ళీ దాన్ని సరిదిద్దుకోవడానికి అవకాశం కూడా తండ్రి ఇస్తాడు. నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నాకు సంబంధం లేదు, ఇక నేను చెయ్యొద్దని చెప్పాను, నువ్వెందుకు చేసావు, పో వెళ్ళిపో అనడండి. ఈ తప్పు నువ్వు చేసావు, ఇది సరిదిద్దుకో, నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్తాడు. చెప్పాడండి తండ్రి నిజంగా. అందుకే మనుషులతో స్నేహం చేయొద్దండి, దేవునితో స్నేహం చేయండి. మనల్ని సరిచేసేది తండ్రి, మన దారి తప్పిపోతుంటే సరైన దారిలో నడిపించేది తండ్రి. మనం నిస్సహాయ స్థితిలో నిస్పృహలో ఉన్నప్పుడు, ఇక నాకు ఉద్యోగం లేదు, ఏమీ లేదు, అందరూ నన్ను ద్వేషిస్తున్నారు, ఇక నేను ఎవరికి పనికిరాను అనుకున్న టైంలో కూడా నువ్వు భయపడొద్దమ్మా, అధైర్యపడొద్దు, నేనున్నాను అని మనకు ధైర్యం ఇచ్చేవాడు తండ్రి అండి. ఎవ్వరూ ఇవ్వలేరు. మన భర్త అయినా, భర్త ఒక్కోసారి ఇస్తాడేమో, భార్య ఒక్కోసారి ఇచ్చిందేమో, కానీ ఎప్పుడు ఇవ్వరండి. ప్రతి క్షణం కూడా ఎవ్వరు మనతో ఉండలేరు ధైర్యం చెప్పడానికి. కానీ మన తండ్రి మాత్రమే ఉంటాడు.
అయితే ఇప్పుడు ఒక్కోసారి జాబ్ కోసమే మనం ట్రై చేస్తూ ఉంటాము, జాబ్ రాదు. జాబ్ రానప్పుడు మనం ఏం చేస్తాం? ఇంత చదువుకుంటున్నాము, ఇన్ని ఇన్ని డిగ్రీలు సంపాదించాము, ఉద్యోగం లేనప్పుడు ఏం ఉపయోగం చదివిన చదువుకి? అసలు ఏమన్నా ఇది ఉండిద్దా, విలువ ఉండిద్దా చదివిన చదువు? ఉద్యోగం లేకపోతే చదువు ఎందుకండి అనుకుంటాం. అయితే మనం ఒక ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాం, అది రాలేదు, రావట్లేదు, ఎంత ట్రై చేసినా అది రావట్లా. అప్పుడు మనం ఇక దేవుణ్ణి, మనం ఫస్ట్ మన కోపం అంతా దేవుని మీదకి వెళ్ళిద్ది కదా. ముందు ఇంట్లో వాళ్ళ మీదో, మన స్నేహితుల మీదో, వాళ్ళ మీద వీళ్ళ మీద కాదు, ఫస్ట్ మన దేవుని మీదకే వెళ్ళిద్ది మన కోపం అంతా. మన దేవుడే కదా మనకు చులకన. చి, దేవుడు ఎప్పుడు ఇంతే, ఎప్పుడు నన్ను ఉద్యోగం నేను చాలా ఇష్టపడ్డాను, ఆ ఉద్యోగం నాకే ఆ ఉద్యోగం రావట్లేదు, అసలు ఎంత ట్రై చేసినా రావట్లేదు, దేవుడు కూడా సహాయం చేయట్లా, నేను ప్రతి వారం చర్చికి వెళ్ళి ఏం ఉపయోగం, ప్రతిరోజు ప్రార్థన చేసుకుని బైబిల్ చదువుకోవడానికి ఇంకేం ఉపయోగం, నాకు కావాల్సింది నాకు దక్కనప్పుడు నేనెందుకు ఇంకా అనుకుంటాము. కానీ దేవుని ఏర్పాటు ఎలా ఉండిద్దో తెలుసా? నేను 4 ఉద్యోగాలకి నేను ట్రై చేశాను, 4 ఉద్యోగాలు ఇంటర్వ్యూకి వెళ్ళినా 4గిట్లో ఫెయిల్ అయ్యాను. అప్పుడు తండ్రి తెలియజేశారు, నీ తెలివి మీద నువ్వు ఆధారపడుతున్నావమ్మా, నీ సొంత తెలివి, నీ సొంత ఎక్స్పీరియన్స్తో నువ్వు ట్రై చేయొద్దు, నన్ను అడగట్లేదు, నువ్వు చూసుకుంటే అందులో గ్రోత్ ఉండదు, మంచి శాలరీ ఉండదు, నీకు ఫ్యూచర్లో అవసరమైన ఇంకా అదనపు వర్కులు కూడా నీకు నేర్పించరు. కానీ ఒక్కసారి నన్ను అడుగు, నా ద్వారా నీకు ఉద్యోగం వచ్చిందంటే మాత్రం నీకు ఇప్పుడు ఉద్యోగం కాదు, భవిష్యత్తులో నీకు అవసరమైన జ్ఞానం కూడా నేను నీకు వాళ్లే నేర్పించేలా ఉద్యోగం నేను ఏర్పాటు చేస్తాను అని తండ్రి చెప్పాడు. అప్పుడు తండ్రికి అలానే ప్రార్థన చేసినప్పుడు ఆ తెల్లారి జాబ్కి వెళ్ళిపోయాను, ఇంటర్వ్యూకి వెళ్ళాను, సెలెక్ట్ అయ్యానని చెప్పాను కదా. నేను వెళ్ళింది ఒక ఉద్యోగానికి అయితే వాళ్ళు ఆ వర్క్తో పాటు వేరే వర్క్ కూడా ఫ్రీగా నేర్పించారు, ఎడిటింగ్ నేర్పించారని చెప్పాను కదా. నేను వెళ్ళింది న్యూస్ రీడింగ్కి వెళ్ళాను, న్యూస్ రీడింగ్తో పాటు ఎడిటింగ్ కూడా వాళ్ళే నేర్పించారు, నేను అడగలేదు. అదే పని బయట నేర్చుకోవాలంటే చాలా కాస్ట్, చాలా డబ్బులు అవుతాయి, కానీ ఫ్రీగా నేర్పించారు. అది దేవుని ఉద్దేశం. ఒక్కసారి ఉద్యోగానికి ప్రయత్నించే వాళ్ళు ఏదైనా పని, ఒక ఉద్యోగమే కాదు ఏదైనా సరే మీరు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, అది అవ్వట్లేదు, దేవుణ్ణి అడుగుతున్నారు, కానీ అది దేవుని నుంచి సమాధానం రావట్లేదు. అప్పుడు మీరు నిరాశ, నిస్పృహలోకి, డిప్రెషన్లోకి వెళ్ళొద్దండి. ఫస్ట్ మీ వైపు తప్పుందేమో ఒక్కసారి గమనించుకోండి.
ఈ మాటలు బహుశా ఆ డిప్రెషన్లో ఎవరన్నా ఉన్నారేమో, అందుకే ఈ మాటలు తండ్రి చెప్పిస్తున్నాడేమో. ఒక్కసారి అంటే మీ అంత భక్తి పరురాలను కాదండి నేనేదో మామూలు మనిషిని, అంత లోక జ్ఞానం లేదు నాకు, బైబిల్ జ్ఞానం లేదు, ఏదో కొద్దో గొప్ప నాకు తెలిసిందే. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎవరన్నా ఉంటే ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంట్లో వాళ్ళందరూ ద్వేషిస్తున్నారు, ఆయన వాళ్ళందరూ దూరం అయిపోతున్నారు, ఇక నేనేం కావాలి, ఇక నాకేం అవసరం, ఈ జీవితం బ్రతకడం అవసరమా అనుకుని డిప్రెషన్లోకి వెళ్తున్నారేమో. ఒక్కసారి దేవుడు చెప్పే మాట వినండి, అధైర్యపడొద్దు, నిరాశ నిస్పృహలోకి పోవద్దు. మన దేవుడు అన్యాయస్తుడు కాడండి. ఎక్కడో మనం తప్పు చేసుంటాము, దేవుడికి నచ్చని పని ఏదో చేసుంటాం. ఖచ్చితంగా మనం తప్పు చేస్తేనే మనకు శిక్షలైనా, శ్రమలైనా, పరీక్షలైనా, బాధలైనా మనం తప్పు చేస్తేనే మనకు వస్తాయండి. దేవుడు అన్యాయస్తుడు కాడు. అనవసరంగా మన మీదకి ఏ శ్రమలు బాధలు పంపించరండి. అసలు తండ్రికి ఏం అవసరం? మనం సంతోషంగా ఉండడమే తండ్రి కోరుకునేది. అలాంటి తండ్రి మన మీదకి శ్రమలు బాధలు ఎందుకు పంపిస్తాడు? పంపించడండి. కాబట్టి ఒక్కసారి మిమ్మల్ని మీరు గమనించుకోండి. మీ సొంత తెలివి మీద ఆధారపడుతున్నారా? మీ సొంత జ్ఞానం మీద, మీకున్న డబ్బుల మీద మీరు ఆధారపడుతున్నారా? నాకు చాలా డబ్బు ఉంది కాబట్టి నేను ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా నేను సక్సెస్ అవుతా అనుకుంటున్నారేమో. నాకు తెలివి ఉంది కాబట్టి నేను ఏ ఉద్యోగానికి వెళ్ళినా, ఏ కంపెనీలోకి వెళ్ళినా నేను సెలెక్ట్ అవుతా అనుకున్నారేమో. ఒకవేళ గర్వించారేమో, వాళ్ళెవ్వరు అంతమంది, నాకు 100 మంది పోటీ వచ్చినా వాళ్ళకేం రాదు, నాకే వచ్చింది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను అన్నింటిలో ఫస్ట్, మంచి ర్యాంకర్ని నేను అనుకుంటున్నారేమో. అది కూడా తప్పే. దేవుణ్ణి అడిగే విషయంలో తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రార్థన, తగ్గింపు ప్రవర్తన. 100 మంది వస్తున్నారు, అయ్యా నాకైతే మరి నేనైతే చదివాను కానీ నా సొంత తెలివితో చదివానేమో, కానీ మీ సహాయం, మీ కృప, మీ జాలి, మీ దయ నాకు లేకపోతే ఆ ఉద్యోగం రాదు. చాలా మంది వస్తున్నారు, వాళ్ళలో నాకన్నా తెలివిగల వాళ్ళు ఉండొచ్చు. చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, చాలా మంది మంచి బిజినెస్లో రాణిస్తున్నారు. వాళ్ళకున్నంత తెలివి నాకు లేదయ్యా, కానీ నాకేమో ఇది చేయాలని ఆశగా ఉంది, ఆసక్తిగా ఉంది, ఇంట్రెస్ట్ దీని మీద ఉంది. ఒకవేళ మీ చిత్తం కాకపోతే వద్దని నాతో చెప్పండి అయ్యా. మిమ్మల్ని అడిగే అర్హత నాకు లేదు, అయినా సరే మీ నుంచి నాకు సమాధానం వస్తేనే, మీరు స్టార్ట్ చేయమంటేనే చేస్తాను. అది కూడా మీరు నాకు ఎప్పుడూ తోడుగా ఉంటానంటేనే స్టార్ట్ చేస్తాను. నా సొంత తెలివి, నా సొంత డబ్బులతోనే స్టార్ట్ చేయనయ్యా. ఆ పరిస్థితిని స్టార్ట్ చేయని ఇచ్చే మనసు నాకు వద్దయ్యా.
అని దేవునికి అప్పగించండి. ఒకవేళ మీరు స్టార్ట్ చేసిన అది లాసులో నడుస్తూ ఉంటే, నేనే తప్పు చేశానయ్యా, మీ పర్మిషన్ తీసుకోలేదు, నేనే తప్పు చేశా, మీ తప్పు లేదయ్యా, నాదే తప్పు, నా సొంత తెలివి మీద ఆధారపడ్డాను, అందుకే నాకు ఈ పరిస్థితి వచ్చింది అని మళ్ళీ దేవుని పాదాలు పట్టుకోండి. ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడండి మీతో. ఇదిగో ఇది నువ్వు చేసిన తప్పు. మనం అడిగిన దాన్ని బట్టే దేవుని సమాధానం అనేది మనం పొందుకుంటామండి. మనం చేసిన తప్పుని దేవుని మీద వేసి, దేవుడు ఎప్పుడు అంతే, వాళ్ళ ఎప్పుడు ప్రార్థనకు రారు, వాళ్ళనే ఆశీర్వదిస్తాడు, నేను ఎప్పుడు ప్రార్థనలో ఉంటాను, ఎప్పుడు నాకే శ్రమలు వస్తాయి అనుకుంటామండి. కాదండి, కాదు. మనసు ద్వారా చేసిన తప్పైనా తప్పే, చేతుల ద్వారా చేసిన తప్పైనా తప్పే, చూపుల ద్వారా మోహపు చూపుతో చేసిన తప్పైనా తప్పే, చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే, శిక్ష శిక్షే. కాకపోతే ఏంటంటే దేవుని కృప, చేసిన తప్పు మనకు తెలియజేస్తాడు, సరిదిద్దుకునే అవకాశం కూడా తండ్రిస్తాడు. సరిదిద్దుకుని అయ్యా క్షమించయ్యా క్షమించయ్యా అని మనష్షేకి ఇచ్చాడు కదా. ఇంతకుముందు వాక్యంలో మనం చెప్పుకున్నాం కదా, మనష్షే అసలు ఎంత బహుగా కోపం తెప్పించాడు దేవుడికి. అంత కోపం తెప్పించినా మనష్షే ఇదిగో నువ్వు ఇలా చేస్తున్నావు, ఇది తప్పు, నీ పితరుల దేవుడు నేను యెహోవా నేను, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని దేవుడు మళ్ళీ ఇక ఆయన తెలుసుకునే అవకాశం పశ్చాత్తాపపడి మనసు తండ్రే ఇచ్చాడు కదా. లేకపోతే ఆయనంతటా ఆయన తెలుసుకునేవాడా? ఆయనంతటా ఆయన దేవుడికి తగ్గించుకునేవాడా? కాదు. ఆ అవకాశం కూడా తండ్రి ఇచ్చాడు. అప్పుడు అంటే ఒక అవకాశం ఇద్దాం, ఇప్పటికన్నా వీడు తగ్గించుకుంటారా అని చూస్తాడు తండ్రి. ఇప్పటికైనా ఎవరైనా ఈ మాటలు వింటున్న మీరు తగ్గింపు జీవితం లేకపోతే మనకి దేవుడి నుంచి రావాల్సిన ఆశీర్వాదాలు మనకి రావండి. ఇది మాత్రం ఖచ్చితంగా మన నోరు అదుపులో పెట్టుకోవాలి, మన చూపులు అదుపులో పెట్టుకోవాలి, మన నడక అదుపులో పెట్టుకోవాలి. ఫ్యాషన్ ప్రపంచంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఫ్యాషన్ వద్దు, ఏమొద్దు, అది దేవుడి నుంచి పుట్టింది కాదు, లోకం నుంచి పుట్టిందే అని బైబిల్లో స్పష్టంగా ఉంది. అది మీ అందరికీ తెలుసు. లోకాన్ని అనుసరిస్తున్నావా? మేకప్ చేసుకుని బయటకు వెళ్ళేటప్పుడు మేకప్ చేసుకుంటున్నావా? ఎవరు చూడట్లేదే దేవుడు, నేనెవరు మందిరంలో ఉన్నాను, చర్చిలో ఉన్నానా? లేదుగా, బయటకు వచ్చేటప్పుడే మేకప్ చేసుకుంటుంది అనుకుంటున్నారా? ప్రతి క్షణం కూడా దేవుడు మన ముందు నడుస్తాడు, నడవాలని అనుకుంటున్నాడు. నువ్వు ఈ ఫ్యాషన్లకు పోయి ఈ పై రూపాన్ని అంత ఫ్యాషన్గా చేసుకుని నడుస్తూ ఉంటే లోకస్తుల దృష్టి మన మీద ఉండిద్ది. ఇక దేవుని దృష్టి మన మీద ఎలా ఉండిద్ది? ఆ మోహపు చూపులు అప్పుడు అలా మనం రెడీ అయ్యి వెళ్ళామంటే ఆ అట్రాక్షన్ కోసమే కదా. అట్రాక్ట్ మనుషులతో మనం అట్రాక్ట్ అవుతాం. ఇక దేవుడు ఉంటాడా మన పక్కన? అంత గొప్ప పరిశుద్ధుడు, అలాంటి నచ్చుతీయా దేవుడికి? ఛీ, ఏంటి వాళ్ళు అంత ఇదిగా చూస్తున్నారు, నా బిడ్డ కల్లేరు చూస్తే మన వేషధారణ ఎలా ఉండిద్ది? దేవుడికి అసహ్యం అండి అలాంటి. అంటే ఈమె తగ్గింపు, తగ్గింపు ప్రవర్తన ఈమెకు లేదు, లోక పరంగా నడుస్తుంది, లోకస్తుల పరంగానే నడుస్తుంది కాబట్టి వాళ్ళు అంత ఇదిగా చూస్తున్నారు. అసలు ఆ మోహపు చూపులు ఎందుకు చూస్తున్నారంటే మనది మందే తప్పు. మనం మామూలుగా నార్మల్గా తగ్గించుకొని మామూలుగా ఉంటే ఎవరు చూస్తారండి మనకల్లే? ఎదుటి వాళ్ళు చూసే మోహపు చూపులు కూడా మనమే కారణం. అది దేవుని ఇది కాదండి, మనమే కారణం. మనం రెడీ అయ్యే దాన్ని బట్టే ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటేనే మన పక్షాన ఉండి మాట్లాడతాడు తండ్రి, యుద్ధాన్ని చేస్తాడు. మనకు వ్యతిరేకమైన వాళ్ళని వాళ్ళు మన మీదకి రాకుండా వాళ్ళని అడ్డగిస్తాడు. మనకి ఏదైనా సలహా కావాలంటే తండ్రి ఇస్తాడు. మనం ధైర్యం కోల్పోతే ధైర్యాన్ని ఇస్తాడు. నాకిచ్చాడండి ప్రతి విషయంలో. ప్రతి విషయంలో నేను దేవుడికి కరెక్ట్గా దగ్గరయ్యేదాకా నాకు కాస్త శ్రమలు వస్తానే ఉన్నాయి. కాస్త శ్రమలు కాదు, చాలా చాలా పెద్ద పెద్ద శ్రమలే వచ్చాయి. అయినా సరే ప్రతి విషయంలో నేను ఎప్పుడు పర్ఫెక్ట్గా దేవుడి దగ్గరకు వచ్చేంత వరకే నాకు వస్తూనే ఉన్నాయి. ఎప్పుడైతే దేవుడి కన్నా నాకు ఇంకా ఏది అవసరం లేదు, అది నా భర్త అయినా, నా పిల్లలైనా, నా తల్లిదండ్రులైనా, నా స్నేహితులైనా ఉన్నారు అంటే ఉన్నారు అంతే. వాళ్ళకి నేను చేయాల్సిన ధర్మం నేను చేయాలి. కానీ నా ప్రవర్తన దేవుడికి ఇష్టంగా ఉండాలి, లోకస్తులకు కూడా మర్యాదగానే నేను ఉండాలి, తగ్గింపుగానే నేను ఉండాలి అని దేవుడు తండ్రి అలా ఏర్పాటు చేశాడు, అలా పెంచాడు. ఇక ఎప్పుడైతే అంత పర్ఫెక్ట్ అయిన తర్వాత ఈ వర్క్ స్టార్ట్ చేయడానికి దేవుడు ఇంకా ముందుకు నడిపించాడు. నిజంగా అండి, మన ప్రవర్తన చాలా చాలా ముఖ్యమండి. మన తగ్గింపు జీవితమే. ఎదుటి వాళ్ళు ఒక మాట అంటే మనం రెండు మాటలు అన్నామంటే ఇక దేవుడు వెళ్ళిపోతాడు, ఉండడు. నేనేం చెప్తున్నాను, మాట్లాడొద్దు, సైలెంట్గా ఉండమని చెప్తున్నా, కానీ నువ్వెందుకు మాట్లాడుతున్నావు, మాట్లాడుకో, నువ్వే మాట్లాడుకో, నేను ఉండనిక అని వెళ్ళిపోతాడు. మనం వెతికినా కూడా ఇక తండ్రి కనపడ్డు, మన సమాధానం రాదు. ఎందుకు రాదంటే ఇందుకే, మన నోటి దోల, మన తొందరపాటు. మళ్ళీ క్షమాపణ అడుగు, అయ్యో చా ఏంది నేనేంది ఇలా మాట్లాడాను, దేవుని వాక్య ప్రకారం నడుచుకునేదాన్ని కదా, తప్పు కదా, నేను ఇలా మాట్లాడొచ్చా అనే మనసు మనకు వచ్చిందంటే అది దేవుడిచ్చిన మనసే. మళ్ళీ అమ్మా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు తప్పు కదా, ఒకసారి వెళ్ళి సారీ చెప్పు అని మనకు అనిపించింది, వెళ్ళిపోవడమే. ఇంకా మొహమాటానికి పోకూడదు, ఇగోకి పోకూడదు, వెళ్ళిపోవాలి. అవసరమైతే వాళ్ళ కాళ్ళైనా పట్టుకోవాలండి. మనం చేసే చిన్న తప్పైనా చిన్న మాట అయినా ఎదుటి వాళ్ళని అనకూడదు. వాళ్ళు ఒకవేళ మనల్ని, మన తప్పు లేకపోయినా వాళ్ళు మనల్ని నిందిస్తున్నారంటే మన తండ్రి ఎంటర్ అవుతాడు. ఎప్పుడు మనం సైలెంట్గా ఉంటే. వాళ్ళు అన్నారని మనం అన్నామంటే ఇక తండ్రి ఉన్నాడు, నువ్వు చూసుకోమ్మా, నువ్వే చూసుకో, నువ్వు చూసుకుంటున్నావు కదా, ఇక నేనెందుకు అని వెళ్ళిపోతాడు, ఇక రాడు.
కాబట్టి మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి, మన పద్ధతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మన బిహేవియర్, మన తగ్గింపు జీవితం అంటే ఇక అది మనకే, నాకు అలవాటు అవ్వట్లేదు సిస్టర్, నా వల్ల కావట్లేదు, ఎలా తగ్గింపు ప్రార్థన నాకు రావట్లేదు, తగ్గింపు జీవితం నాకు రావట్లేదు అంటే మనం ఆశ కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు మనకి సహాయం చేస్తాడు. అమ్మా నువ్వు ఆశపడుతున్నావా, ఇలా ఉండాలని అనుకుంటున్నావా, ఓకే నేనిస్తా తల్లి నీకు, నేను అలవాటు చేస్తా కదా అని తండ్రి అలవాటు చేస్తాడు. ఫస్ట్ మనం ఆశ కలిగి ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తనతో ఉండాలి. నేను ఏది స్టార్ట్ చేసినా మళ్ళీ లాస్ట్కి తగ్గింపు దగ్గరికే వచ్చిందండి నేను చెప్పే మాటలు. దేవుడు ఎందుకనో మరి ఇంకా ఎవరన్నా ఉన్నారేమో ఈ మాటలు వింటున్న మీలో తగ్గింపు ప్రవర్తన రాకుండా ఉన్నారేమో. అందుకనేనేమో నేను ఏ వాక్యం స్టార్ట్ చేసినా అది తగ్గింపుకే వెళ్ళిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా మోషే గారు ఏ విధంగా అయితే నడిచాడో అదే విధంగా మోషే నీకు ఆజ్ఞాపించిన ప్రకారం నువ్వు అదే దారిలో నడు, తప్పిపోవద్దు, లోకంలో పడిపోవద్దు, కుడికైనా ఎడమకైనా తిరగొద్దు. యెహోషువా జాగ్రత్తగా నువ్వు నడుచుకుంటే నా ఆజ్ఞల ప్రకారం ధర్మశాస్త్ర క్రియలు జాగ్రత్తగా జరిగిస్తా, జాగ్రత్తగా ప్రవర్తిస్తా ఉంటే నేను నీకు తోడుగా ఉంటాను. మోషేకు తోడై ఉన్నాను కదా, నీకు కూడా నేను తోడై ఉంటాను అని గొప్ప దేవుడే చెప్తున్నాడు. నువ్వు భయపడొద్దు, నేనున్నాను, నువ్వు నడిచే దారి మంచి దారి, నీతిగా నీతి దారిలో నువ్వు నడుస్తున్నప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావు, నేనున్నాను, నేను నడిపిస్తానమ్మా అన్నాడు. అదే దారిలో నన్ను నడిపించాడండి తండ్రి. అంటే నేను మీ అంత గొప్పదాన్ని నేను కాదండి, నేనేదో మళ్ళీ అది గొప్పగా నేనేదో పైనుంచి దిగొచ్చినట్టు అందుకే నాకే దేవుడు నా సహాయం చేస్తాడు, నా పక్కనే ఉంటాడు అని విర్రవీగడం కాదండి. అమ్మో, ఇక అది అలాంటి ఆలోచన వచ్చినా కూడా ఇక దేవుని శిక్ష నాకు వచ్చింది. అలా ప్రతి విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటేనే, జాగ్రత్తగా నడుచుకుంటేనే, తగ్గింపుతో ఉంటేనే దేవుని ఆశీర్వాదాలు మనకు వస్తాయి, మన పిల్లలకు వస్తాయి, వాళ్ళ పిల్లలకు వస్తాయి. ఇంట్లో ఒక్కళ్ళు నీతిగా ఉన్నా కూడా ఈ కుటుంబం మొత్తాన్ని రక్షిస్తానని చెప్పాడు కదా, రక్షించాడండి. అదే నా విషయంలో అదే జరిగింది, మీ విషయంలో కూడా జరుగుతుంది. అది మీకు ఇప్పుడు అర్థం కాదు, ఇంకొంచెం దేవుళ్ళు ఎదిగే కొద్దీ మీకు అర్థమైంది. అలా దేవుని కృప మనకి ఎప్పుడు తోడుగా ఉండి తగ్గింపు జీవితం మనకు నేర్పిస్తా, మనకు అలవాటు చేస్తా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకు స్తోత్రం తండ్రి. మరి యెహోషువ గారికి ప్రభా ధైర్యాన్ని ఇచ్చిన దేవా, మరి మోషే గారి తర్వాత యెహోషువ గారు తండ్రి మీ ప్రజలని నడిపించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆయన భయపడుతుంటే, అధైర్యపడుతుంటే, యెహోషువ నువ్వు భయపడొద్దు, నేనున్నా నీకు తోడు. మోషే నీకు ఆజ్ఞాపించే ప్రకారం, ధర్మశాస్త్ర ప్రకారం కుడికైనా ఎడమకైనా తిరగకుండా నువ్వు జాగ్రత్తగా ప్రవర్తించు. నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండు. నువ్వు అలా ప్రవర్తించాలంటే ధర్మశాస్త్రంలో ఉన్న కార్యాలు, వాక్యాలు దినదినము దివారాత్రులు ధ్యానిస్తా ఉండు. అప్పుడు నువ్వు దారి తప్పిపోకుండా ఉంటావు. నువ్వు దారి తప్పకుండా ఉంటే ఖచ్చితంగా నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు భయపడొద్దు అని యెహోషువ గారితో మాట్లాడిందేవా. ఆయనతో పోల్చుకునే అర్హత మాకు లేదయ్యా. కానీ అడుగుచున్నాము తండ్రి, మీరు ఒకళ్ళని ఎక్కువగా ప్రేమించి ఒకళ్ళని తక్కువగా ప్రేమించే దేవుడు కాదయ్యా. ఇప్పుడు మేము కూడా నా తండ్రి ఒకవేళ దారి తప్పిపోతున్నామేమో, దారి తప్పి కుడికి ఎడమకి తిరుగుతున్నామేమో, అందుకనే మాకు ఈ శ్రమలు వస్తున్నాయేమో తండ్రి. అందుకనేనేమో తండ్రి మాకు ఈ శ్రమలు, కష్టాలు, బాధలు తండ్రి. క్షమించండి ప్రభా, మా తప్పే తండ్రి. మాకొచ్చే శ్రమలకి కారణం మేమే, మేం చేసిన తప్పేనండి. మీరు అన్యాయస్తులు కాదయ్యా. మీరు చెప్పిన మార్గంలో మేము నడవకపోవడం వల్లే తండ్రి మాకు ఈ శ్రమలు, కష్టాలు. మా సొంత తెలివి, మా సొంత బలం మీద మేము ఆధారపడుతున్నామేమో, అందుకనే మేము తండ్రి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రావట్లేదు. ఎన్ని ప్రయత్నం చేసినా, ఎంత ప్రయత్నం చేసినా కుటుంబంలో శాంతి సమాధానం లేదు. ఎంత ప్రార్థన చేసినా కుటుంబంలో ఆరోగ్యం లేదు, మనశ్శాంతి లేదంటే మా తప్పే తండ్రి. మీరు చెప్పిన దారిలో మేము నడవట్లేదేమో, ఏదో ఒక విషయంలో మేము తప్పిపోయామేమో, తెలివిలేని వాళ్ళం ప్రభు, క్షమించండి తండ్రి. మరలా తప్పు మాకు తెలిసేలా మీరు మాకు తెలియజేసి సరిదిద్దుకునే అవకాశం మాకివ్వండి తండ్రి. మనష్షే విషయంలో మీరిచ్చారు, ప్రతి ఒక్కరు మీ బిడ్డల విషయంలో తండ్రి మీరిచ్చారు. అలానే మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మాకు అర్హత లేదయ్యా. అయినా అడుగుచున్నాం తండ్రి, దారి తప్పిపోకుండా, లోకంలో పడిపోకుండా తగ్గింపు జీవితంతో మేము జీవించేలా మాకు అలవాటు చేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా అడుగుచున్నాము తండ్రి, యేసు నామములో, ఆమేన్.